Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఘోర బస్సు ప్రమాదం, పదిహేడు మంది కన్నుమూత. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సుమారు నలభై మంది ప్రయాణికులతో వెళ్తున్న బస్సు లోయలో పడడంతో పదిహేడు మంది మృతి చెందారు. ఈ ఘోర ప్రమాదం బ్రెజిల్లోని ఈశాన్య అలగోస్ రాష్ట్రంలో జరిగింది. ఆదివారం ఒక మారుమూల పర్వత రహదారిపై యూనియావో డాస్ పల్మరేస్ పట్టణానికి సమీపంలో ఉన్న చారిత్రక ప్రదేశానికి వెళుతుండగా అరవై ఐదు అడుగుల లోతైన లోయలో పడిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు, అధికారులు అక్కడికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. డ్రైవర్ బస్సుపై పట్టు కోల్పోవడంతోనే ప్రమాదం జరిగినట్లు పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. ఈ ప్రమాదంపై Brazil president Luiz Inacio Lula da Silva దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని, వారికి కావలసిన సహాయం, సంరక్షణ ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అలాగే మృతుల కుటుంబాలకు ఎక్స్ వేదికగా ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.